ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోవదేత్తస్ నిస్సర కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పబాణచాపాం అనిమాది బిరావృతాం మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే ప్రతి లగ్నానికి లగ్నం తెలియని వారు రాశి నుంచి కేతు ఎక్కడుంటే ఎటువంటి శుభ ఫలితాలు ఇస్తాడు ఏ విషయంలో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి అందులో ముఖ్యంగా మీ లగ్నానికి శుభుడైతే శుభగ్రహాలతో కలిసి ఉంటే మరింత శుభ ఫలితాలు ఇస్తాడు అదే శుభుడై పాపగ్రహాలతో కలిసి ఉంటే శుభ ఫలితాలు తగ్గుతాయి ఇది గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఆ లగ్నాలు కొన్ని లగ్నాలకు పాప అవుతారు కేదు అలా అయి పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు మీకు పాప ఫలితాలు మరింత పెరుగుతాయి శుభగ్రహాలతో కలిసి ఉంటే శుభ ఫలితాలు పెరుగుతాయి పాప ఫలితాలు కొంచెం తగ్గుతాయి ఇది ముఖ్యంగా ఫార్ములా అయితే ఇందులో ఆ ఒక్క గ్రహమే కాకుండా మిగతా గ్రహాల యొక్క కాంబినేషన్ బట్టి ప్రతిదీ కూడా ఫలితం ఇస్తూ ఉంటుంది ప్రతి లగ్నానికి ఎటువంటి ఫలితాలు ఇస్తారు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఒక ప్లా ఆ కేతు ఉన్నప్పుడు అనేటువంటి విషయాలను మనం ఒక్కొక్క లగ్న పరంగా తెలుసుకుందాం అయితే విషయాలు చెప్తుంది నేనేప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం కన్యా లగ్నము కన్యా రాశి మీకు లగ్నంలో గనక కేతు ఉన్నట్లయితే ప్రత్యేకంగా ఇక్కడ ఇది కన్యాలగ్నం అంటేనే కాస్త మేనేజింగ్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి ఈ కేతు ఉన్నందుకు కొంచెం ఎక్కడో ఎంత మేనేజ్ చేస్తున్నా కానీ ఏదో కారణం చే తాగుతుంది అనే ఒక ఇది వస్తూ ఉంటుంది ఇక రెండో స్థానంలో కనుక కేతు ఉన్నట్లయితే ముఖ్యంగా మీరు మీ యొక్క జీవిత భాగస్వామి కుటుంబ సభ్యులకి మనీ డీల్స్ విషయంలో కాస్త క్లారిటీగా ఉండాలి లేనట్లయితే ఆ యొక్క విషయాల్లో ఇబ్బంది వస్తుంది మూడులో గనక కేతు ఉన్నట్లయితే అన్నదమ్ముల మూలంగానే పూర్వజన్మ అన్నదమ్ముల మూలంగానే తాతగారి ఆస్తికి సంబంధించినటువంటి విషయంలో కొన్ని డిస్ప్యూట్స్ వస్తాయి నాలుగులో కనుక ఉన్నట్లయితే మీరు ఉన్నత విద్య సంబంధించిన విషయాల్లో ఏదైనా ఆధ్యాత్మిక అంటే పురాణాలు ఇతిహాసాలు ఇట్లాంటివన్నీ కూడా చదవడం జరుగుతుంది ఉపనిషత్తులు ఇట్లాంటివి ఇక పంచమ స్థానంలో కేతు ఉన్నట్లయితే పర్టికులర్గా మీకు సంతానాన్ని పొందేటువంటి విషయంలో అత్తగారితో కొన్ని ఆంక్షలు అవడం కానీ లేనట్లయితే మీరు సంతానం పొందామనుకునేటప్పుడు కొంత మీరు చేస్తున్నటువంటి జాబ్ వల్ల కూడా కొన్ని కొన్నిసార్లు డెసిషన్స్ తీసుకు సంతాన విషయంలో డెసిషన్ తీసుకునేటువంటి విషయంలో కొన్నిసార్లు కాంప్రమైజ్ అవ్వాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది ఆరో స్థానంలో కనుక కన్యాలగ్నానికి కేతువు ఉన్నట్లయితే పొరపాటును కూడా అప్పులు చేస్తూ వ్యాపారాలు చేయకూడదు సప్తమ స్థాన వచ్చేటువంటి జీవిత భాగస్వామి స్పిరిచువల్ యోగం ఉండేటువంటి జీవిత భాగస్వామి రావడం జరుగుతుంది అష్టమంలో కనుక కేతు ఉన్నట్లయితే తన తాతగారి ఆస్తికి సంబంధించినటువంటి విషయంలో కొంచెం స్ట్రెస్లు ఎక్కువగా పడుతూ ఉంటారు భాగ్యస్థానంలో కేతు ఉన్నట్లయితే ఎప్పుడు కూడా ఫిక్స్డ్ డిపాజిట్స్ అనేటువంటివి శుక్ర మంగళవారాలు పనికి రావు అదేవిధంగా మీ యొక్క తండ్రి గారు కూడా శుక్రమంగళవారాలు ఎవరికైనా మనీ ఇవ్వడం లాంటివి చేయకూడదు దశమస్థానంలో కనుక కేతు ఉన్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా చేసేటువంటి జాబ్లో ఆ రోజు అంటే బుధ మంగళవారాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అంటే జాబ్లో కొన్ని కొన్ని బాస్తో వెళ్ళి మాట్లాడడం కొన్ని నిర్ణయాలు తీసుకోకండి అదేవిధంగా లాభస్థానంలో ఉండేటువంటి కేతు అంటే చంద్రరాశి అవుతుంది కాబట్టి కన్యాలగ్నానికి అక్కడ మీరు ఏదైనా సరే సో సోమవారము మంగళవారం కనుక స్పిరిచువల్ రిలేటెడ్గా కానివ్వండి లేదంటే సాఫ్ట్వేర్ రిలేటెడ్గా కానివ్వండి ప్రయత్నం చేసినట్లయితే సక్సెస్ని ఇస్తుంది బట్ ఇట్స్ డిపెండ్ ఆన్ అక్కడ మళ్ళీ ఏ గ్రహాలు శుభగ్రహాలు ఉన్నాయనేటువంటి దాన్ని లెక్క పెట్టుకొని చూసుకోవాలి పన్నెండవ స్థానంలో ఉండేటువంటి కేతువు ప్రత్యేకంగా మీకు మీరు వేరే దేశాలకు వెళ్ళడం ద్వారా కాస్త సంతానంతో దూరంగా ఉండేటువంటి యోగాన్ని ఇస్తుంది బట్ సంతానానికి గొప్ప యోగాన్ని కూడా ఇస్తుంది అక్కడ ఇక మీరు చేయవలసిన దేవతారాధన వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి అన్ని విధాలు బాగుంటుంది చాలామందికి లగ్నం కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తెలియదు అలాంటప్పుడు కేతుగ్రహం యొక్క ప్రభావం ఎలా పడుతుంది అని చెప్పి తెలుసుకోవాలన్నప్పుడు కేతు సహజంగానే ఆటంకాల కారకుడు ఎందుకంటే ఆయనకి పనిపాటు లేదా మన మన జాతకంలో కూర్చొని ఆటంకాలు కలిగిస్తుంటారంటే కాదు మనం చేసినటువంటి పూర్వజన్మల్లో చేసినటువంటి కర్మ ఏదైతే ఉందో అది ఆటంక రూపంలో కేతు రూపంలో వస్తుంది గుర్తుపెట్టుకోండి అంటే పూర్వజన్మల్లో మనం ఎవరికైనా కావాలని ఆటంకపరిచాం వేరే వాళ్ళు పనిచేసుకుని ఉంటే అప్పుడు ఏమవుతుందంటే అది ఆటంక రూపంలోకి వచ్చి ఇబ్బంది పెడుతుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఆటంకాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తొలగాలంటే మొట్టమొదటిగా కేతుగ్రహం వల్ల జరుగుతుంది అని మీరు ఎట్లా గుర్తుపట్టాలి ప్రతిసారి ఆటంకం జరుగుతుంది లేట్ అవుతుందో ఆటంకం అవుతుంది రెండు రకాలు ఇక్కడ లేట్ అవడం ఈజ్ డిఫరెంట్ అప్పుడు శని ప్రభావం కానీ ఆగిపోతుంది స్ట్రక్ అయిపోతుంది ఒక ఒక రూట్లో దగ్గరికి వెళ్తున్నారు అక్కడ కంప్లీట్గా స్ట్రక్ అయిపోయింది మళ్ళీ వెనక్కి తిరిగి రావాల్సి వచ్చింది అంటేనే కేతు ఎందుకంటే రెట్రో ప్లానెట్స్ అంటారు వాటిని అలాంటప్పుడు ముఖ్యంగా మీరు చేయవలసింది గణపతి ఆరాధన ఉలవలు దానంగా ఇవ్వడం ఇవి చేయాలి మనకి ఈ కేతు జన్మజాతకంలో మీకు ఉదాహరణకి మీకు ఏ అంటే ఫైనాన్షియల్గా ప్రతి దగ్గర ఇచ్చిన ప్రతి దగ్గర స్ట్రక్ అయిపోతుంది అన్నప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే గణపతిని తలుచుకొని మనీ ఇవ్వడం తీసుకోవడం చేస్తున్నాను మీ లైఫ్లో ఎప్పుడైనా అంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా లేకపోయినా ఎందుకంటే మీకు అక్కడ కేతు ప్రభావం ఆ రూపంలో ఉందని అర్థం చేసుకోవాలి లేదంటే నేను ఎక్కడ ఈ ప్రాపర్టీ కొన్నా కూడా నాకు స్ట్రక్ అయిపోతుంది అక్కడ ఆ ప్రాపర్టీ కొనడమే పేరు కానీ అసలు అది పెద్దగా ఎదుగుదల ఉండట్లేదు అంటే మీ పేరు మీద కొనకండి ఎందుకంటే మీకు ఫోర్త్ హౌస్ కేతు ఎక్కడో పనిచేస్తున్నాడు అని అర్థం ఏమి మాట్లాడినా అది లిటికేషన్ అవుతుంది అని అనుకుంటే కనుక అలాంటి సమయంలో ప్రత్యేకంగా కేతు మూడో స్థానంలో ప్రభావం ఎక్కువ చూపిస్తున్నాడు అలాంటప్పుడు లలితాహాస్త్ర నామాల్లో ఓం కర్పూర వీటి కామోద సమాకర్షది గంతరాయని మహాని చేసుకోండి అలాగాదండి మాకు అసలు వివాహ సంబంధించిన విషయాలు ఇదిగో ఇక్కడ దాకా వెళ్ళి సడన్గా అక్కడికి ఆగిపోతుంది అన్నప్పుడు మీరు గణపతి నామంతో పాటు లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయన అని చేసుకోండి కొంతమందికి అసలు పని చేయాలంటేనే ఇంట్రెస్ట్ లేకపోవడము ఎక్కడ జాబ్కి వెళ్ళినా కూడా అక్కడ ఏదో కారణం చేత ఆగిపోవడం జరుగుతుంది అనుకోండి అది రెండు కారణాలు అవుతాయి మీ చాట్లో ఎక్కడో శనికేతులు కలిసి ఉంటారు దశమంలో లేదా శని రాసుల్లో కేతు ఉంటాడు లేకపోతే శని కేతు నక్షత్ర పరివర్తన ఉంటుంది అటువంటి కండిషన్స్లోనే అలా జరుగుతూ ఉంటుంది అలాంటప్పుడు రెగ్యులర్గా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడము లేనట్లయితే రావి చెట్టు ఉంటుంది మనకి ఆలయాల్లో దాని చుట్టూ ఈ యొక్క సర్ప ప్రతిష్ట వేసినవి ఉంటాయి వాటి చుట్టూ ప్రదక్షిణం చేసుకుని వాటి మీద పసుపు నీళ్ళు గంధపు నీళ్ళని అభిషేకంగా చేసి మీరు మీ పనులు మీరు చేసుకుంటున్నట్లయితే ఖచ్చితంగా దాని యొక్క శుభ ఫలితం మీరు చూస్తారు అంటే అక్కడి నుంచి మీకు ఆటంకాలు అనేటువంటివి తగ్గుతాయి అలాగే మరి కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే కొన్ని విషయాలతో దూరంగా ఉండాల్సి వస్తూ ఉంటుంది అంటే కొంతమంది చూడండి సంతానం పొందుతారు కానీ సంతానంతో ఎప్పుడూ దూరంగానే ఉంటారు అంటే ఎక్కడో పంచమ స్థానంలో కేతు పనిచేస్తున్నాడు కొంతమంది వివాహం చేసుకొని జీవిత భాగస్వామితో దూరంగా ఉంటూ అంటే ఆ అబ్బాయి ఇక్కడ లేకపోతే అమ్మాయి ఇంకో దగ్గర ఎక్కడ ఉండడం లేకపోతే అమ్మాయి ఇక్కడ ఉంటే అబ్బాయి విదేశాల్లో ఉండడం జరుగుతుంటుంది వీటన్నిటికీ కారణం ఏమిటి ఏదైనా ఒక విషయం మీద అందరూ చెప్తున్నా మీకు దాని మీద విరక్తి వైరాగ్యము వద్దనిపించడం జరుగుతుందంటే అంటే బికాస్ ఆఫ్ కేతువు యొక్క ప్రభావం ఇది మీకు అంటే ఎలాగా ఇప్పుడు కొంతమంది చూడండి ఇంట్లో వివాహం చేసుకోమంటుంటారు కానీ ఇది చేసుకొని అంటుంటాడు కారణం ఏంటంటే సెవెంత్ హౌస్కి ఎక్కడో దాని యొక్క ప్రభావం పడింది అని అర్థం ఆ రకంగా మీకున్నటువంటి గ్రహస్థితి రీత్యా మీరు ఫలానా సంబంధించిన విషయంలో నాకు విరక్తి వైరాగ్యము చాలా ఏదో తెలియని ఒక ఎడబాటు లేనట్లయితే ఆటంకాలు కలుగుతున్నాయంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి కేతుగ్రహం దగ్గర దీపారాధన చేసుకుంటూ గోవులకి గ్రాసము తినిపిస్తూ గణపతి ఆరాధన కనుక చేసినట్లయితే నూటికి నూరు శాతము మీరు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో లైఫ్లో ఏదైతే దేంతో అయితే విడదీయబడుతున్నారో నూటికి నూరు శాతం దాని నుంచి బయటపడడం జరుగుతుంది ఇక మీరు గొక్క విషయం ఏంటంటే ఎప్పుడు కూడా ఒక గ్రహ సంబంధించినటువంటి ఫలితాలు బ్యాడ్గా వస్తున్నాయి అంటే మీ పర్సనల్ చాట్లో ఆ గ్రహానికి సంబంధించిన వాటి జోలికి వెళ్ళకపోవడం మంచిది అంటే ఫోర్త్ హౌస్లో ఉంది అప్పుడు మీ పేరు మీద ప్రాపర్టీస్ ఉండకపోవడం మంచిది గుర్తుపెట్టుకోండి లేదండి ట్వెల్త్ హౌస్లో ఉంది మీ పేరు మీద ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయకపోవడం మంచిది లేదండి బుధరాశుల్లో ఉంది కేతు ఎక్కువగా లేదా బుద్ధుడితో కలిసింది మీ పేరు మీద బిజినెస్లు ఉండకపోవడం మంచిది అలాగా అసలు ఏ రాసుల్లో ఉంది ఏ సంబంధించినటువంటిది ఎలా ఉంది అనేటువంటి తెలుసుకోవాలి ఇక్కడ మరొక విషయం ఏంటంటే మరి చాలామంది సందేహం వస్తుంది ఏమంటే మరి పిల్లల స్థానంలోని వివాహ జీవిత భాగస్వామి స్థానంలో పెళ్లి చేసుకోకూడదు అంటే అలా కాదు కొన్నిసార్లు ఏమవుతుందంటే పిల్లల్ని దూరంగా పెంచాల్సినటువంటి స్థితిలో వస్తాయి అలాంటప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయాలి కొన్నిసార్లు జీవిత భాగస్వామితో దూరంగా ఉండవలసిన పరిస్థితి వస్తుంది దాన్ని యాక్సెప్ట్ చేయాలి యాక్సెప్ట్ చేయకపోతే అక్కడ ఇబ్బంది వస్తుంది గుర్తుపెట్టుకోండి ఇక మీరు ప్రతిరోజు లలిత అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేయండి అనే విధాలు బాగుంటుంది శ్రీమాత్రే మహా